Friends, piles సమస్యతో బాధపడేవారు ఈ రోజు చూపించబోయే రెండు రెమెడీస్ను ఫాలో అయితే చాలు, ఈ సమస్య నుంచి మీరు చాలా త్వరగా బయటపడతారు. మరి ఆ రెమెడీస్ ఏమిటో తెలుసుకోవటానికి వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఎంతో మంది బాధపడే సమస్యల్లో పైల్స్ కూడా ఒకటి. పైల్స్ కారణంగా చాలా మంది బాధపడుతూ ఉంటారు. ఈ సమస్యను పైకి చెప్పుకోవటానికి ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు కూడా ఎంతో మంది. ఎందుకంటే పైల్స్ కారణంగా ఎక్కడా కూడా కాసేపు కూడా కూర్చోలేని పరిస్థితి. ఇక ఈ పైల్స్ రావటానికి ముఖ్యమైన కారణం అంటే మలబద్ధకం. ఎందుకంటే తిన్న ఆహారం సరిగా జీర్ణం కాకపోతే మలబద్ధకం సమస్య ఏర్పడుతుంది. ఈ సమస్య అలాగే ఉంటే పైల్స్కి దారితీస్తుంది. కాబట్టి ఈ సమస్య రాకుండానే ముందుగా జాగ్రత్త పడాలి. ఒకవేళ వచ్చినా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఫ్రెండ్స్, మలబద్ధకం సమస్య ఉన్నవారు, పైల్స్ సమస్యతో బాధపడేవారు ఇప్పుడు చెప్పబోయే రెమెడీని మీరు ఇంటర్నల్గా తీసుకుంటూ ఉంటే మీరు ఈ సమస్య నుంచి చాలా త్వరగా ఉపశమనాన్ని పొందవచ్చు. దీనికోసం మనకు కావలసినవి అరటిపళ్ళు. అది కూడా బాగా పండిన అరటి పండును తీసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా బాగా పండిన ఒక అరటి పండును తీసుకొని ఈ అరటి పండును ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రెండ్స్, బాగా పండిన అరటి పండులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది తిన్న ఆహారాన్ని త్వరగా జీర్ణం చేసి త్వరగా ఆహారాన్ని బయటకు పంపుతుంది. దీంతో పైల్స్ సమస్య రాకుండా చేస్తుంది. అలాగే ఇప్పుడు చూశారు కదా, ఇప్పుడు మనకు కావాల్సినది ఇది. ఇదేమిటి అంటే పచ్చకర్పూరం. ఇది మామూలు కర్పూరం కాదు, పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరాన్ని ఈ విధంగా పొడిలాగా చేసుకొని ఒక చిటికెడు మోతాదులో మాత్రమే ఈ అరటిపండు ముక్కల మీద చల్లుకోవాలి. ఎవరైతే ఇంటర్నల్గా పైల్స్ సమస్యతో బాధపడుతున్నారు అంటే పైల్స్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఇంటర్నల్ పైల్స్ అయితే ఒకటి ఎక్స్టర్నల్ పైల్స్. ఇంటర్నల్ పైల్స్ సమస్యతో బాధపడేవారు ఈ విధంగా తయారు చేసుకున్న ఈ అరటిపండు అలాగే పచ్చకర్పూరం ముక్కలని రాత్రి వేళ పడుకునే ముందు తినాలి. లేదంటే మీరు ఆహారం తినే గంట ముందు కూడా ఈ విధంగా అరటిపండును తిన్నా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు కనుక ఇంటర్నల్ పైల్స్తో బాధపడుతూ ఉంటే ఈ విధంగా ఈ రెమెడీని ఫాలో అయితే మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. అలాగే మీరు కనుక ఎక్స్టర్నల్ పైల్స్తో బాధపడుతూ ఉంటే, అంటే పైల్స్ అనేవి బయటకు వచ్చి రక్తస్రావంతో బాధపడుతూ మల విసర్జన సమయంలో బాధపడుతూ ఉండేవారు ఇప్పుడు చెప్పబోయే రెమెడీని ఫాలో అయితే మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. ఈ రెమెడీ కోసం మనకు కావాల్సినది ఆముదం. మీరేం చేయాలి అంటే ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆముదాన్ని తీసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఈ ఆముదాన్ని కొద్దిగా వేడి చేసుకోవాలి.
అలాగే ఇప్పుడు మనకు కావాల్సినది పచ్చ కర్పూరం పొడి. ఇందులో మీరిప్పుడు కర్పూరం పొడిని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో కర్పూరాన్ని ఒక నిమిషం పాటు వేడి చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ నూనెలో నుంచి పొగ బాగా బయటకు వస్తుంది. ఈ విధంగా కొద్దిసేపు వేడి చేస్తే ఈ రెండు అనేవి బాగా కలుస్తాయి. ఫ్రెండ్స్, ఆముదం మరియు కర్పూరంలో కూడా యాంటీ ఆక్సిడెంట్స్తో పాటు ఫంగస్, బ్యాక్టీరియా అలాగే వాపును తగ్గించే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే ఇది ఎక్స్టర్నల్ పైల్స్ను తగ్గించడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే గ్యాస్ను ఆఫ్ చేసుకొని ఈ ఆయిల్ను చల్లార్చుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ నూనె బాగా చల్లారిన తర్వాత ఇలా తయారు చేసుకున్న ఈ ఆయిల్ను మీరు ఎలా వాడుకోవాలి అంటే, మీరు ఎక్స్టర్నల్గా ఉన్న మీ పైల్స్ ప్రదేశంలో ఈ ఆయిల్ను రోజుకి రెండు నుంచి మూడు సార్లు అప్లై చేసుకోవాలి. లేదంటే మీరు స్నానం చేసిన తర్వాత శుభ్రంగా ఆ ప్రదేశాన్ని వాష్ చేసుకొని ఈ ఆయిల్ను అప్లై చేసుకోవాలి. ఈ ఆయిల్ను అప్లై చేసుకోవటం మూలంగా ఇది మీ మొలల పరిమాణాన్ని, నొప్పిని తగ్గించడానికి చాలా ఎఫెక్టివ్గా హెల్ప్ చేస్తుంది. అంటే మీరు బయట నుండి ఈ నూనెను లోపల వరకు రాసుకోవచ్చు. దీంతో ఇది చాలా ఎఫెక్టివ్గా మీ నొప్పిని తగ్గించి మీ పైల్స్ లక్షణాలను కూడా తగ్గిస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఎక్స్టర్నల్ పైల్స్తో బాధపడేవారు ఈ రెమెడీని, అలాగే పైల్స్తో మరియు పైల్స్ రాకూడదు అనుకున్న వారు ఈ అరటిపండు రెమెడీని తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే ఫ్రెండ్స్, పైల్స్ సమస్యతో బాధపడేవారు తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక అద్భుతమైన టిప్ గురించి కూడా ఇప్పుడు నేను మీకు చెబుతాను. అదేమిటి అంటే, మీరు రాత్రిపూట అధిక భోజనాన్ని చేయకండి. ఎందుకంటే ఫ్రెండ్స్, మన ప్రస్తుతం అనుభవిస్తున్న అన్ని ఆరోగ్య సమస్యలకు మూలం మన ఆహార పద్ధతులే. కాబట్టి పైల్స్కు కారణమయ్యే మలబద్ధకాన్ని ముందుగా మనం తగ్గించుకోవాలి. అందుకు తగ్గ ఆహారాన్ని తీసుకోవాలి. అలా అని ఎక్కువగా ఫైబర్ ఉన్న ఆహారం మాత్రమే తీసుకోవాలి అని కాదు. పీచు పదార్థానికి కూడా మన ఆహార పరిమాణాన్ని పెంచే లక్షణం ఉంది. అందుకని దానికి దూరంగా ఉండాలి. అలాగే ఎక్కువగా విరోచనకారులైన పదార్థాలు తింటే మలం మరీ పల్చగా మారి మొలలతో బాధపడుతున్న వారికి అసౌకర్యంగా ఉంటుంది. అలాగే బాగా ఫ్రై చేసిన ఆహారాలను, వేపులను తిన్నా కూడా పైల్స్ సమస్య మరింత ఎక్కువగా మారుతుంది. ఎందుకంటే ఇవి జీర్ణ వ్యవస్థను మందగించేలాగా చేసి ప్రేగులు సరిగా పనిచేయనివ్వకుండా చేసి లోపలి వాపులను పెంచుతాయి. దీనివల్ల మరింత చికాకుగా, నొప్పిగా ఉంటుంది. కాబట్టి రాత్రిపూట అధిక భోజనం, ఎక్కువ కారాలు, మసాలాలు ఉన్న పదార్థాలు తీసుకోకుండా ఉంటే మంచిది. ముఖ్యంగా రక్తస్రావం ఉన్న పైల్స్ అయితే అవి భరించలేని బాధను కూడా కలిగిస్తాయి.
కాబట్టి కేవలం ఆరోగ్యకరమైన పండ్లు, కాయగూరలు, తేలికైన ఆహారాన్ని తింటే మీ ఆరోగ్యానికి మంచిది. పైల్స్ సమస్యను కూడా నివారించుకోవచ్చు. ముఖ్యంగా పైల్స్తో బాధపడేవారు సలాడ్స్ను ఎక్కువగా తిన్నా కూడా మీ పైల్స్ను తగ్గించడానికి సహాయం చేస్తాయి. ముఖ్యంగా సలాడ్లో కీరా దోసకాయ కానీ క్యారెట్ వంటివి తింటే చాలా మంచిది. ఎందుకంటే క్యారెట్లో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి పైల్స్కు వ్యతిరేకంగా పోరాడి వాటిని తగ్గించడానికి సహాయం చేస్తాయి. అలాగే వీటిలో ఉండే విటమిన్ సి కేలు రక్తనాళాల ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తాయి. ఇక పైల్స్ను అరికట్టడానికి అత్యంత సులభమైన పద్ధతి మీ శరీరానికి సరిపడినంత నీరును అందించటం. అలాగే మంచి ఆరోగ్యకరమైన ఆహారం వలన ప్రేగులు కూడా చక్కగా పనిచేస్తాయి. కాబట్టి ఎక్కువ నీటిని తాగటం వలన మలబద్ధకం, దాని ద్వారా పైల్స్ ఈ రెండు సమస్యలు కూడా నివారించబడతాయి. కాబట్టి రోజుకి ఎనిమిది నుంచి పది గ్లాసుల నీటిని తాగితే మీ జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేస్తుంది. అలాగే పైల్స్ సమస్య కూడా నివారిస్తుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, నిపుణులు సైతం చికిత్స కంటే నివారణే మెరుగైనది అంటారు కదా. మరి ఈ సింపుల్ చిట్కాలను అమలు చేసి మీరు కూడా ఆరోగ్యకరమైన జీవన శైలితో ఇటువంటి అన్ని రకాల సమస్యలను నివారించుకోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి పైల్స్ సమస్యతో బాధపడేవారు ఈ రెమెడీస్ని ఫాలో అయ్యి మీ సమస్యను శాశ్వతంగా నివారించుకోవచ్చు. మరి ఈ టిప్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి.